హాయ్ ఫ్రెండ్స్, Harshini Vlogsకి స్వాగతం. నేరేడు పండ్ల సీజన్ అయితే వచ్చింది. మనకు టౌన్లో మార్కెట్లో అయితే కేజీ 100 రూపీస్ అయితే అమ్ముతున్నారు హైబ్రిడ్వి. ఈ నాటు నేరేడు పండ్లు అయితే సూపర్గా ఉంటాయి. మనకు ఒక సీజన్లో మాత్రమే వస్తాయి. నాకంటే ముందు మా హర్షిని వచ్చి చూడండి ఏరి తింటా ఉంది.
హర్షి
ఇప్పటికే సపాయి తినేసి జ్వరం జలుబు తెచ్చుకున్నది మా హర్షి.
హాయ్.
నేనైతే కింద పడిన పండ్లు కాకుండా పైనుండే పండ్లు కోయడానికి అయితే ఈ గొడుగు సహాయంతో పడతాయా లేవా అనేసి అయితే ఫస్ట్ ట్రై చేశాను. 3 పండ్లు అయితే పడ్డాయి. అలాగే మళ్ళీ రాల్చి చూశాను ఫుల్గా అయితే మస్తుగా అయితే వచ్చాయి. కానీ ఎక్కువ తిన్నా కూడా మనకి ఇబ్బంది అవుతుంది. లిమిట్గా అయితే రాల్చుకున్నాం. ఈసారి అయితే కాపు అయితే దుమ్ము కాసింది. చెట్టు నిండా నేరేడు పండ్లే.
రెండు గుడితే మళ్ళీ వస్తుంది కానీ.
నేరేడు పండ్లు చెట్టు నిండా ఫుల్గా ఉన్నట్టే బాపన చీమలు కూడా ఫుల్గా చెట్టు నిండా అయితే పట్టేస్తున్నాయి చీడ మారిగా. ఈ మా హర్షి అయితే సపాయిగా కుట్టేస్తున్నాయి మా హర్షిని.
అట్టనిందా? కొరికిందా?
కానీ అప్పుడు అయితే ఏమాత్రం భయపడకుండా వాటిని చంపడానికి అయితే చూస్తాను చూడండి.
బాబును కొరికేసిందా? అట్టనిందా? అట్టనిందా అమ్మా? మమ్మీ అట్టనిందా? హర్షి అట్టనిందా?
ఎన్ని కుట్టినా కూడా అసలు అక్కడ టాంచి కదలట్లేదు.
సేవలు ఎక్కినాయా? కొరికేస్తాలే, మూతి కొరికేస్తాలే. ఆడిచ్చి అమ్మ దగ్గర ఇచ్చి బాయ్ అంటబ్బా. వెళ్దామనేసి ఎత్తుకున్నా దొంగ. హర్షి బాయ్. హర్షి
ఈసారి అయితే నేరేడు కాయలు అయితే కాపు నెగ్గేసింది. ఇది ఫస్ట్ టైం ఈ చెట్టు కాయడం. ఈసారి కాయలు కొమ్మలు వంగిపోయేలాగా కాసింది. ఫుల్ గుత్తులు గుత్తులుగా ఫుల్గా కాసింది ఈసారి అయితే. మా మిద్ది మొత్తం కలర్ మొత్తం బ్లూ కలర్లో తిరిగిపోయింది. మొత్తం డైలీ తోసే పని కాయలు తిని మాకే అయితే ఫుల్ నేరేడు పండ్లు అంటే ఇంకా చాలరా బాబు అన్నట్టు అయిపోయింది అనమాట. అలా అయితే కాసేసింది ఈ చెట్టు ఈసారి. ఫస్ట్ టైం ఇది ఈసారి కాయడం అనమాట. ముందైతే మేము అక్కడికి పొలాల కాడికి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం. ఈరోజు ఈసారి అయితే మాకు
అయ్యయ్యా, గజ్జి బిజ్జిగా తొక్కేస్తున్నది పిల్ల.
ఎత్తుకుని
మిద్ది పైన వచ్చింది. కానీ అంతకంత మిద్ది మొత్తం పాడైపోయింది అనమాట, కలర్ మొత్తం మరకలతో.
ఊరు కట్ట కదిలిస్తారు, రాలుతున్నాయి.
పడతాయి. యాక్ అన్నా యాక్. హే కూర్చో. ఇవి యాక్ అన్నప్పుడు యాక్ అంతే, ఎత్తుకోవద్దు అన్నప్పుడు ఎత్తుకోవద్దు. డాడీ కోసిస్తాడు, తిను కావాలంటే.
ఎక్కడే అమ్మా? ఏడా పండు చూపా? ఎక్కడా? ఎక్కడ హర్షి? అది
తొక్కతున్నది ఆ పిల్ల.
అది ఏకమా పడే
నా కుక్క పనుకొని గబ్బు కొడుతున్నది.
ఉంది కదా దివ్యా.
కానీ రాలు.
చీమలు కూడా వచ్చినాయా బా? పండ్లు ఎన్ని వచ్చినాయి, చీమలు ఎన్ని వచ్చేసారయ్యా.
కూర్చో కూర్చో.
బాపను కొక్క
అయ్ గింజ మూసాయి.
ఇవి వేసుకో ఫస్ట్.
దగ్గు చూడ.
అవి బాగుండేవి వేసుకో. దా, అవి దీంట్లో వేసుకో.
ఆడు చూడు, దగ్గు.
దీంట్లో ఇయ్యి.
దీంట్లో బాగుండదా? కింద పడినట్టు బాగున్నాయి తట్టుగా.
అవి రాలిస్తే పచ్చికాయ కూడా రాలిపోతాయి. కింద పడిన పండు టేస్ట్ మనకు రాల్చినట్టు ఉండవు కదా. పెద్ద పెద్ద పండ్లు బా, అవి సపరేట్ కవర్లు అయ్యాయి. బాగుండేటివి అంతా ఎట్లా దోసేసినావు చూడు.
బాగుందా? బాలా?
యాక్ కర్షి పారే పారేమే.
బాగాలేదన్నావు కదా, పారియే.
అది.
కిందే రాలిపోతాయి అవి. ఏం చీమలు రాల్చుకుంటున్నావా? చీమలు రాల్చుకుంటున్నావా? ఏయ్, ఏడికెత్తుకొచ్చి పోసైపోతావు చీమల్ని. కుట్టేస్తున్నాయి బా చీమలు బిడ్డనా. అయ్యో, మెడ కింద కుట్టేసింది.